Welcome to R nine news. ఈ రోజు వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్ లో ఒకటో వార్డు కౌన్సిలర్ రుతమ్మ తనయుడు వైసీపీ యువ నాయకుడు నాగేంద్ర నూతనంగా టైటాన్ ఫిట్నెస్ జిమ్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి, మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా, వైసీపీ యువ నాయకుడు షఫీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం పాస్టర్స్ తో ప్రత్యేక ప్రార్థనలు జరిపి ఈ జిమ్ ను ప్రారంభించారు. అనంతరం జిమ్ లో ఉన్న పరికరాలను వారు పరిశీలించారు. కాసేపు మున్సిపల్ చైర్పర్సన్ హున్నూర్బి, మున్సిపల్ కమిషనర్ జబ్బార్ మియా, వైసీపీ యువ నాయకుడు షఫీ వ్యాయామం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరు ప్రతిరోజు అరగంట పాటు వ్యాయామం చేస్తే సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసంగా ఉంటారని వారి సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగా వైసీపీ యువ నాయకుడు నాగేంద్ర మాట్లాడుతూ పురుషులకు ఉదయం ఐదు గంటల నుంచి పది గంటల వరకు, అదేవిధంగా మహిళలకు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ఈ జిమ్ అందుబాటులో ఉంటుందని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ అవకాశాన్ని పట్టణంతో పాటు మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారి సందర్భంగా తెలియజేశారు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తూ ఆ, ఓకే సార్, చప్పట్లు కొట్టండి. అదే ఆ సార్ది నేను తీసుకున్నాను. చప్పట్లు కొట్టండి, అట్లే ఉండండి. ఉమ్. అన్నాను. ఓకే.
అవన్నీ పెట్టుకోనాక మళ్ళీ
ఇక్కడ లుక్ బా ఒకసారి ఇక్కడ లుక్ ఎంతైనా ఫోటోలు అటు లుక్ ఇక్కడ చూడండి, అట్లనే నిలబడండి. ఓకే.
ఎత్తి దాని మీద పెట్టాలా అది మీరు ఇద్దరు పెట్టకూడదప్పా. ఇట్లా చూడు బ్రో, పట్టుకో పట్టుకో, అట్లా పట్టుకో హ్యాండిల్ హ్యాండిల్ ఇట్లా చూడు. గిగ్నే గిగ్నే బోల్ బోల్ బోల్. నెక్స్ట్ నాగేంద్ర ఇటు తిరుగు. ఉండు, ఉండు. ఆ, అందరు
खेल बातू वीडियो गाला नहीं बाबा. షఫీ.
ఎన్నికి రండి. ఈ పిల్లోడు కనపడాల ఇటున్నాడు ప్రభాస్ ఉన్నట్టున్నాడు.
ఏ వినయ్, వీళ్ళంతా స్టాప్ రాండి మీరు.
ట్రైనర్ మళ్ళా నాగేంద్ర అందరూ పైన. అయ్యో.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గుత్తి ఆర్ఎస్లో మన ఒకటో వార్డు రూతమ్మ గారి వాళ్ళ అబ్బాయి నరేంద్ర నాగేంద్ర అబ్బాయి ఒక జిమ్ సెంటర్ ఏర్పాటు చేశాడు. కానీ ఈ కార్యక్రమానికి మేమంతా విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ గుత్తిలో టౌన్లో ఉంది, ఆర్ఎస్లో లేదనే అభిప్రాయం, మంచి అభిప్రాయంతో మంచి ప్లాన్ తీసుకొని ఇక్కడ జిమ్ సెంటర్ పెట్టాడు. కానీ ప్రజలందరూ కూడా ఇక్కడ మంచి ఆయు ఆరోగ్యాలుగా ఈరోజు కాలంలో మనకి ఏమంటే అదృష్టం ఉండాలంటే మా ఆయు ఆరోగ్యాలతో బాగుండాలని కూడా, ఆరోగ్యం బాగా కాపాడుకోవాలని కూడా ఈ జిమ్ సెంటర్కు ఎవరైనా కానీ ఏజ్ ఏజ్ గురించి కాదు, ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకునే రావచ్చు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న ప్రజలంతా కానీ, అలాగే కాలేజీ పిల్లలు కానీ, ఎవరైతేనేమి ఈ అవకాశం మంచి అవకాశము. మనమైతే ఏమి తొందర ఉండదు ఉండదు టైమింగ్ ఉంటుంది. లేడీస్ కానీ జెంట్స్ కానీ, పొద్దున్నే జెంట్స్కి ఉంటుందంట, సాయంకాలము లేడీస్కి ఉంటుందంట. అది టైమింగ్ పెడతారు. దాన్ని చూసుకొని బట్టి మనమంతా కూడా యూజ్ చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, ప్రతి ఒక్కరు, కమిషనర్ గారికి, ప్రతి ఒక్కరు కూడా నా యొక్క నమస్కారాలు.
ఆర్ఎస్ నందు టైటాన్ జిమ్ ఏర్పాటు చేసినటువంటి ఏర్పాటు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గవర్నర్లు చైర్పర్సన్ గారికి మరియు అలాగే జిమ్ ఏర్పాటు చేసినటువంటి నాగేంద్ర గారికి, వారి కుటుంబ సభ్యులకు మరియు ఒకటో వార్డు ప్రజలకు మరియు గుత్తి పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారములు. ఇది చాలా సంతోషం, ఎందుకంటే మనము ఈరోజు చూస్తున్నాం జనాలు మనుషులు ప్రతి ఒక్కరు కూడా బిజీ లైఫ్ ఉంటుందండి, బిజీ షెడ్యూల్లో గడుపుతుంటారు, ఆరోగ్యాన్ని పట్టించుకోరు. అటువంటి వారి కోసము మన గుత్తి పట్టణ ప్రజలందరూ కూడా ఆరోగ్యం ఉండాలనే కాన్సెప్ట్లో గుత్తి ఆర్ఎస్ నందు ఈ టైటాన్ జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా మనము ఎంత బిజీ ఎంత సంపాదించి ఆరోగ్యం బాగలేనప్పుడు ఎవరికి చేయలేము. దాన్ని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే చిన్న చిన్న ఎక్సర్సైజులు కొన్ని కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళ లైఫ్ ఎక్కడో ఆ టైం స్పెండ్ చేస్తుంటారు. ఆ టైం టైంలో వాళ్ళు వచ్చి ఎక్సర్సైజ్ చేసుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా పెంపొందించుకోవాలి. చదువుతో పాటు ఆరోగ్యం కూడా ముఖ్యం కాబట్టి ఇక్కడున్న ఈ గుత్తి ఆర్ఎస్ కానీ గుత్తి పట్టణం మందు ఉన్న చాలామంది కాలేజెస్ ఉన్నాయి, స్టూడెంట్స్ కూడా దీన్ని ఉపయోగించుకోవడానికి మంచి అవకాశము. అలాగే మిగతా ఉద్యోగస్తులు కూడా చాలామంది పొద్దున్న లేచి నుంచి దైనందిన కార్యక్రమాలు బిజీగా ఉంటారు కాబట్టి వారు కూడా ఈవినింగ్ టైంలో జిమ్ చేసుకున్నంత వాళ్ళ ఆరోగ్యం కూడా పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జిమ్ములు అనేది చాలా అవసరం కూడా ప్రజలకు. ఎందుకంటే మనము జనరల్గా వాకింగ్ చేయడం టైం కూడా దొరకడం లేదు కాబట్టి జిమ్ ఉంది కాబట్టి ఒక టైం ఒక అర్ధగంట, half an hour, one hour వాళ్ళు చేసుకున్నారంటే వాళ్ళు వాళ్ళ ఆరోగ్యంతో పాటు ఆరోగ్యాన్ని పెంపొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు మరియు స్టూడెంట్స్ అయితేనేమి ఉద్యోగస్తులు అయితేనేమి ఈ టైటాన్ జిమ్ను ఉపయోగించుకుని వాళ్ళ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలని కోరుకుంటూ ఈ మంచి అవకాశం కాబట్టి అందరూ కూడా ఈ జిమ్ను రాబోయే కాలం ఇంకా అభివృద్ధి చెందాలని నాగేంద్ర వారి కుటుంబ సభ్యులు కూడా ఈ జిమ్తో పాటు ఆరోగ్యాన్ని కూడా పంచుతున్నారు. వాటికి కూడా వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందరూ పెంచుకుంటకు అవకాశం ఉంది కాబట్టి thank you, thank you everyone.
ఈరోజు ఒకటో వార్డు రూతమ్మ గారి కుమారుడు, నా మిత్రుడు, నా తమ్ముళ్ళ నా నా నాగేంద్ర ఈ ఆర్ఎస్ నందు టైటాన్ ఫిట్నెస్ జిమ్ సెంటర్ని ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి, అలాగే వార్డు ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ బిజీ షెడ్యూల్లో ఇప్పుడున్న జనాలకి మనం ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టడం, ఈ నేను కోరుకునేది ఏమంటే కనుక, ఈ ఆరోగ్యం బాగా బాగాలేక హాస్పిటల్కి లక్షలు లక్షలు పెట్టే బదులు నెలకు ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు మనము వెచ్చించి జిమ్లో మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటే మనం హాస్పిటల్కి పోయే అవకాశం లేకోకుండా మంచిగా ఆరోగ్యంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మన గుత్తిలో గుత్తి వరకు వస్తే కనుక ఒక ఒకటే జిమ్ ఉండింది ఇంతవరకు. మన రైల్వే జిమ్ ఉండింది, అది దాంట్లో బయట వాళ్ళకి ప్రవేశం లేదు. అది బాగా మన నాగేంద్ర దాన్ని ఆలోచించి గుత్తి జనాలకు మనం ఏమని చేయగలము, తక్కువ అందుబాటులో మనము ఇక్కడ వీళ్ళకి ఆరోగ్యాన్ని కూడా మనం ఇవ్వ ఇవ్వగలము అనే ఒక ఉద్దేశంతో ఆర్ఎస్లో అందరికీ అందుబాటులో ఉండే విధంగా జిమ్ సెంటర్ను ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సద్వినియోగాన్ని, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మన యూత్ అయితేనేమి, అలాగే మన ఎంప్లాయీస్ అయితేనేమి, కొంత అందరూ వచ్చి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఆరోగ్యంతో పాటు మా తమ్ముడు నాగేంద్రకు కూడా గల్లాపట్ట బాగా నిండి మంచిగా అభివృద్ధి కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గుత్తి ఆర్ఎస్ నందు కొత్తగా జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. టైటాన్ ఫిట్నెస్ అనే ఒక పేరుతో జిమ్ నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే జిమ్ టైమింగ్ వచ్చి ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం పది గంటల వరకు ఉంటుంది. మరి అదేవిధంగా సాయంకాలము నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో ఎవరైనా కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. అంతేకాకుండా ఆడవారికి సపరేట్గా నాలుగు గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు వాళ్ళకి సపరేట్గా సమయం కేటాయించడం జరిగింది. అంతేకాకుండా ప పర్సనల్గా ట్రైనర్ కూడా ఉంటాడు. ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీరికి అంటే ఒక ఎంప్లాయీస్కి కానీ ప్లస్ స్టూడెంట్స్కి కానీ వారికి అనుకూలంగానే నెల ఫీజు తీసుకోవడం జరుగుతుంది. కేవలం ఎనిమిది వందల రూపాయలతోనే తీసుకోవడం జరుగుతుంది. అలాగే త్రీ మంత్స్ ప్యాక్ ఉంటుంది. ఆ త్రీ మంత్స్ ప్యాక్ కూడా కేవలం రెండు వేల రూపాయలకే జిమ్ ఫీజు తీసుకోవడం జరుగుతుంది. కనుక ఈ అవకాశం గుత్తి మరియు గుత్తి ఆర్ఎస్ ప్రజలు మరియు గుత్తి చుట్టుపక్కల ఉన్న పల్లెలు కూడా సద్వినియోగం చేసుకోగలరు.